BPK NEWS వార్తలకి స్వాగతం. సిపిఐకి వంద సంవత్సరాలు. సిపిఐ పార్టీ ఆవిర్భవించి నేటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు, కార్యకర్తలు శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం సిపిఐ పార్టీ కార్యాలయం నుండి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ కుమార్ ప్రచార జాతర వివరాలను అందిస్తారు.
రాష్ట్రం వచ్చి మనకు ఇన్నేళ్ళు అయినా పోడు రైతన్నల రాత మారలేదు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిల్లా వ్యాప్తంగా జరిగే ప్రచార జాతాను, సిపిఐ వందేళ్ల ప్రచార జాతాను.
అదే బాబాయ్ చెప్పిండు అక్కడ మారమల్లాట బాబాయ్.
సిపిఐ పార్టీ ఆవిర్భవించి నేటికి వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంలో మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా సంబరాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు తాండూరు మండలంలోని సిపిఐ కార్యాలయం నుండి జాతర జాత అనే ప్రచార జాత మొదలైంది. ఇది ఈ నెల పద్దెనిమిదిన ఖమ్మంలో జరిగేటువంటి శత జయంతి ఉత్సవాలకు భారీ సంఖ్యలో సిపిఐ శ్రేణులు రావాలని కోరుతున్నారు. మనతో పాటు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కలవేణి శంకరన్న మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఈ దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి డిసెంబర్ ఇరవై ఆరో నాటికి వందేళ్లు నిండినటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా సిపిఐ శత జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి జాతీయ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునిందుకున్నటువంటి తెలంగాణ గడ్డపైన ఖమ్మం జిల్లాలో ఈ నెల పద్దెనిమిదో తారీఖు రోజున భారీ బహిరంగ సభ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల ప్రధాన గ్రామాలలో ఈ ప్రచార జాతరను నిర్వహించి ప్రజల్ని చైతన్యపరిచి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ భారతదేశ రాజకీయాలలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి సిపిఐ విష సిపిఐ చరిత్రను వివరించడం కోసం ఈ జాత ప్రారంభమైంది. ఈ జాతాకు నాయకత్వం వహిస్తున్నటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, వారితో పాటు బెల్లంపల్లి నియోజకవర్గ కానీ కార్యదర్శిగా దాగం మల్లేష్ గారు, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, ఏఐటిసి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మేకల దాసు ఉన్నారు. అట్లాగే ప్రజానాట్య మండలి కళాకారులు కూడా ఉంటారు. అన్ని మండలాలకు వస్తున్నటువంటి సందర్భంగా మన పార్టీ ప్రజా సంఘాల నాయకులు ఘనమైనటువంటి స్వాగతాన్ని పలకాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి కూడా ఇవాళ పార్లమెంటరీ పంతాన్ని ఎన్నుకొని ఇవాళ పార్లమెంట్లో అనేకమైనటువంటి హక్కులు సాధించి పెట్టింది. ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ఎన్నికలలో కానీ, అట్లాగే పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికలలో కానీ, అదేవిధంగా యాభై ఏడు ఎన్నికలలో కానీ ఇవాళ కేరళ రాష్ట్రంలో నేటికి నాయకత్వంలో ఉన్నటువంటి సిపిఐ అక్కడ ఉన్నటువంటి ప్రజానీకంలో విద్య, వైద్యం, ప్రజలకు మౌలిక సౌకర్యాలు అందించడంలో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర పోషిస్తూ ఉన్నది. అట్లాగే పశ్చిమ బెంగాల్లో ముప్పై ఏళ్ల పాటు రాజ్యాధికారంలో ఉండి బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించినటువంటి పార్టీ. అదేవిధంగా త్రిపురలో ఇట్లా అనేక రాష్ట్రాలలో అధికారంలో ఉన్నది. ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలలో కూడా ఇవాళ ఎర్ర జెండా రాజ్యాధికారంలో ఉంది. ఇవాళ ఇక్కడ మారినటువంటి రాజకీయ పరిస్థితులలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి గుండా వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కార్మిక హక్కులపైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి, రైతు రైతుల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. యావత్తు రాజ్యాంగం పైన, ప్రజాస్వామ్యం పైన దాడులు కొనసాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎర్ర జెండా పార్టీలన్నీ కూడా ఐక్యంగా ఉద్యమించాలనేటువంటి సంకల్పంతో ఈ జాత ప్రారంభమైంది. పద్దెనిమిదో తారీఖు రోజున ఖమ్మంలో జరిగేటువంటి ఈ భారీ బహిరంగ సభ ద్వారా యావత్తు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ ప్రజలకు ఎర్ర జెండా నాయకత్వాన ఓ భరోసాను ఇవ్వడం కోసమే ఈ జాత ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే శత జయంతి ఉత్సవాలలో ఖమ్మంలో జరిగేటువంటి సభకు అధిక అధిక శ్రేణులు అలాగే పేదల కోసం పోరాడేటువంటి పార్టీగా చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రవీణ్ కుమార్, BPK NEWS, మంచిర్యాల జిల్లా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వంద సంవత్సరాల శత జయంతి సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాలు, అన్ని గ్రామాలలో జిల్లా కార్యదర్శి గారు, అలాగే మేకల దాసు గారు కూడా ఉంటారు. దీంతో దాగం మల్లేష్ కూడా దీంతో పాల్గొంటారు. అలాగే వారితో పాటు ప్రజానాట్య మండలి కళాకారులు కూడా వెళ్తారు, అన్ని గ్రామాల్లో తిరుగుతారు. ఈ వంద సంవత్సరాల
పూలతో నివాళులు అర్పించాల్సింది కోరుతున్నాం. వారితో పాటు జిల్లా కార్యదర్శి.
సిపిఐ సిపిఐ అమర వీరులకు అమర వీరులకు.
ఇంకో ముందు దాన్ని.
ఇక్కడ ఫోటో తీస్తానే ఈ నుంచి తీస్తాను. మళ్ళా నువ్వే అడ్డం ఉంటే సంతోష్, అటు జరగండి. ఇటన్నారా అల్లది అల్లనే మరి చూస్తావేందే?
సిపిఐ సిపిఐ జోహార్ అమర వీరులకు. విజయవంతం చేద్దాం సిపిఐ మంచిర్యాల జిల్లా ప్రచార జాతాను.